మహబూబ్ నగర్ జిల్లా సహారా కార్యాలయంలో బాధితులు తమ బ్యాండులు మెచ్యూరిటీ అయిపోయాయి, తమ డబ్బులు తమకు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. సోమవారం సహారా జిల్లా కార్యాలయంలో మీడియాతో బాధితులు మాట్లాడుతూ తమ డిపాజిట్లు మెచ్యూరిటీ అయిపోయి సంవత్సరాలు గడుస్తున్న డిపాజిట్లు తిరిగి ఇవ్వడం లేదని లబోదిబోమంటూ మొరపెట్టుకున్నారు. ఏజెంట్ల ద్వారా సహారా సంస్థ డబ్బులు తీసుకుని ఇప్పుడు రోజు రోజు సమయం పడుతుందని పోర్టల్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని చెబుతున్నారని వాపోయారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నుండి వచ్చిన లలిత తన భర్త చనిపోయాడని, తన డిపాజిట్ భర్త చేసిన డిపాజిట్ నామినీగా తనకు ఇవ్వాలని కోరగా అన్ని పత్రాలు తీసుకుని చెక్ ఇస్తామని చెప్పి తనకు తెలియకుండానే సంతకాలు చేయించుకుని డబ్బులు ఐదున్నర సంవత్సరాలకు డిపాజిట్ చేసి బాండ్ చేతిలో పెట్టి మోసం చేశారని ఆరోపించారు. మేనేజర్ను, ఏజెంట్ను నిలదీసింది. బ్యాంకులో కూడా నాకు మిత్తి లేకుండా బాండ్ క్యాన్సిల్ చేయాలని కోరితే చేస్తారని తెలిపింది. నాకు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయని, నాకు భర్త చనిపోయి ఇబ్బందులో ఉంటే ఇలా మోసం చేయడం ఎంతవరకు సమంజసమని సహారా సిబ్బందిని నిలదీసింది. సహారా ఇండియా నాలుగు సొసైటీల పేర్ల మీద డబ్బులు కలెక్షన్ చేస్తూ సొసైటీ రిజిస్ట్రేషన్లో ఉన్న నియమాలను కూడా తుంగలో తొక్కి డిపాజిట్లు తీసుకొని మోసం చేసింది. దీంతో బాధితులు యాజమాన్యంతో గొడవకు దిగారు. మా డబ్బులు మాకు వెంటనే తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహారా బాధితులకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
విషయం ఏం సార్?
నమస్తే సార్, నా పేరు ప్రకాష్ అండి.
ఆ.
రెండు వేల ఇరవైలో టైం అయిపోతే ఇప్పటి వరకు అమౌంట్ ఇవ్వట్లేదు. పోర్టల్ అప్లై చేసుకోవాలన్నారు, అప్లై చేసుకున్నాము. చేసుకున్నా కూడా అవి రిజెక్ట్ అవుతున్నాయి. మళ్ళీ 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 అప్లై చేసుకోవాలన్నారు. పోర్టల్లో కూడా ఒకటే అప్లై చేసుకుంటారు.
అంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిందా సార్?
ఫిక్స్డ్ డిపాజిట్ చేసి
ఎంత చేసింది సార్ అమౌంట్?
అమౌంట్ ఇది లక్ష చిల్లర ఉంది సార్. ఒకటి ఒకటేమో ఇరవై ఆరు వేలు యాభై నాలుగు వేలు ఉంది.
ఆ. ఆ.
రెండు వేల ఇరవైలో అయిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది. తిరిగి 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 ఇప్పటికీ మేకప్ వీళ్ళు ఏదో ఒక సమాధానం చెప్పి పంపిస్తారు తప్ప దానికి సొల్యూషన్ లేదు.
ఆ.
పోర్టల్ అప్లై చేసిన కూడా అది ఒక్క నేమ్. ఇప్పుడు ఆధార్ కార్డు అప్పుడు ఆధార్ కార్డు లేవు, ఇప్పుడు ఆధార్ కార్డులు వచ్చినాయి. అప్పుడు ఏదో ఒకటి ప్రూఫ్ తీసుకున్నారు వీళ్ళు, రేషన్ కార్డు ఏదో తీసుకున్నారు. ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చి చూసేసరికి దానికి దీనికి పేరు తప్పు ఉండడం వల్ల యాక్సెప్ట్ చేస్తలేదు పోర్టల్.
పోర్టల్ యాక్సెప్ట్ చేస్తారు.
పోర్టల్ మేము ఇప్పుడు ఏం చేయాలి, సొల్యూషన్ ఏంది? ఏం ఏం అవుతుంది తిరగబట్టి. అప్పుడు బాండ్లు మార్చాలని చెప్పేసి మార్పించారు.
ఆ, ఏమంటున్నారు వీళ్ళు?
బాండ్లు మార్పించి వస్తాయి వస్తాయి మీరు పోర్టల్ అప్లై చేసారు కదా వస్తాయి, టైం పడుతుంది, forty days forty five days time చెప్తున్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ కాదు కదా, ఇప్పటికి దాదాపు ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలల మీరు మెచ్యూరిటీ అయిపోయి రెండు వేల ఇరవైలా యాక్చువల్గా డిపాజిట్లే తీసుకోకూడదు.
రెండు వేల ఇరవైలో మెచ్యూర్ టైం.
ఇలా కంపెనీ డిపాజిట్ తీసుకున్నది మోసం చేసింది మిమ్మల్ని, రోడ్డు మీద పడేసింది.
అదే
డిపాజిట్లు తీసుకోకూడదు, వాళ్ళ బాండ్లలో ఉంది. మేము క్లియర్గా ఇప్పుడు చూసిన బైలాల షెల్ not take deposits అని ఉంది. మరి డిపాజిట్
అట్లా డిపాజిట్ చేసేసి ఇట్లా చేసింది.
ఆ ఏజెంట్ ఎవరండి మీకు చేయించింది?
మాకు ఏజెంట్ చేసి పర్వతాలు అని చెప్పేసి చేపించింది.
ఎక్కడ మీది ప్రాపరు?
మాది ప్రాపర్ వచ్చేసి గొరిట, తిమ్మాజిపేట మండలం గొరిట.
గురిట.
మీరు ఇప్పుడు మేనేజర్ని కలిస్తే ఏమంటున్నాడు మేనేజర్?
మేనేజర్ ఇప్పుడు కలవడానికి వచ్చేసారు. ఇంతకుముందు ఒకసారి రెండు సార్లు వస్తే సార్ లేకున్నాడు. వీళ్ళు చెప్తే అంటే ఏదో సమాధానం చెప్పారు, పంపించేసిర్రు. ఇన్ని బాండ్లు ఉన్నాయి సార్ నా దగ్గర, ఇన్ని బాండ్లు ఉన్నాయి అన్ని. ఎంతో కష్టపడి రూపాయి రూపాయి
అన్నీ షో చేయండి, షో షో చేయండి సార్. ఇట్లా అట్లా పట్టుకో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పండి.
ఎంతో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి ఇంట్లో దాచిపెట్టుకుంటే పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. మేము పిల్లల పెళ్ళిళ్ళకు దానికి దీనికి వస్తాయని చెప్పేసి మేము దాచిపెట్టుకుంటే ఈ అవసరాలకు రానప్పుడు ఈ బాండ్లు ఏం చేసుకుంటాం సార్? బాండ్లు ఉండి బాండ్లు ఉన్నాయి కానీ అవసరానికి వచ్చే పరిస్థితి లేదు. ఇవి డబ్బులు ఏం చేసుకుంటాం సార్?
ముసలోళ్ళు సార్, ముసలోళ్ళు పింఛన్ పైసలు రూపాయి రూపాయి కట్టుకున్న డబ్బులు కూడా ఇవ్వలేదు వాళ్ళు.
కట్టించేటప్పుడు ఏం కట్టిస్తారు, ఇచ్చేటప్పుడు చెప్తారు, కట్టించుకునేటప్పుడు కట్టిస్తారు.
కనీసము మాకు ఎమర్జెన్సీ అంటే కూడా వాళ్ళు కింద వాడు హాస్పిటల్, అదే వాళ్ళు హాస్పిటల్లో ఉన్న కూడా ఒక్క రూపాయి ప్లే చేయలేదు.
వచ్చేటివైతే తీసుకుంటారు, ఇచ్చేటివైతే ఇయ్యరు కూడా.
మళ్ళీ మళ్ళీ ఏం చేస్తున్నారు? సంస్థ ఎట్లకెళ్ళి ఇస్తుంది? డిపాజిట్ తీసుకోవద్దని ఉంది. నువ్వు ఏజెంట్గా అంటే నీకు నాలెడ్జ్తోనే పనిచేస్తావు కదా. మీ బైలాలో ఏముంది క్లియర్గా? షెల్ not take deposits అని ఉంది. ఎందుకు తీసుకున్నారు డిపాజిట్లు?
ఇప్పుడు లేదు సార్, చాలా దినాలే పని చేసి అప్పుడు తీసుకున్నారు.
ఇప్పుడు రీసెంట్గా కూడా తీసుకున్నారు. ఆమె డెత్ సర్టిఫికేట్ పెడితే కూడా డిపాజిట్లు తీసుకున్నారు.
పదో నెలలో మొన్న డిపాజిట్ తీసుకున్నారు కూడా.
ఏమో వేరే వాళ్ళు ఎవరో మరి.
మళ్ళీ
మీ పేరేం పేరు?
నా పేరు బుచ్చా.
బుచ్చా. మీరు ఏజెంటా?
ఇప్పుడు తీసుకుంటలే డిపాజిట్లు. మరి తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు కట్టించిన వాళ్ళ పరిస్థితి ఏంది?
వస్తుంది గవర్నమెంటే ఓకే అయింది, గవర్నమెంటే ఇస్తుందని ఆంధ్ర పది ఫస్ట్ పదివేల నుంచి వేస్తామని అంటున్నారు.
ఏడైంది గవర్నమెంట్? ఓకే, ఎప్పుడు అన్నారు?
ఇప్పుడు ఇదే లిస్ట్ కూడా వచ్చిందని చెప్పిండ్రు.
కట్టించినప్పుడేమో ఇట్లా ఇన్ని వస్తాయి అన్ని వస్తాయి అని చెప్తే వస్తాయి.
నువ్వు మాట్లాడమ్మా. నీ పేరు, ఏ ఊరమ్మా?
చిన్నమ్మ కందూరు కందూరు
ఎన్ని ఎన్ని డబ్బులు కట్టినావు?
ఇంతవరకు రెండు రెండు వందలు రెండు వందలు కట్టిన, అవి బంద్ చేసుకుని ఐదు వందలు కట్టిన, అట్లా అరవై నెలలు ఏమో కట్టిన,
ఎన్ని నెలలు కట్టినావు అట్లా? కడితే ఎన్ని వస్తాయని చెప్పిండ్రు?
డెబ్బై వేల చిల్లర వస్తుందని చెప్పి అవి ఇచ్చేసిండు. అయినాక మళ్ళీ ఐదు వే ఐదు వేలు ఫిక్స్డ్ చేస్తే ఐదేళ్ళకి ఐదు వేలకు ఐదు వేలు ఇస్తామని చెప్పి మళ్ళీ అట్లా కూడా ఇంకా మొన్న టైం అయిందని వచ్చిపోయినా. ఆరు నెలలకు ఎక్కువ, ఆరు నెలలకు ఎక్కువ అయితే కూడా ఇంకా మళ్ళీ ఇంతవరకు రాలేదు,
డిపాజిట్ చేసినా అన్నీ వస్తలేవు.
వస్తలేదు. మళ్ళీ ఇవి వీడు పదహారు వేలు, దీంట్లో పదహారు వేలు చేపించిండు సార్.
ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయి నీ పైసలు? ఈడ ఒకటి పదహారు వేలు, ఒకటి
ఐదు వేలు, ఐదు వేలకు ఐదు వేలు పదివేలు ఇస్తామని చెప్పారు.
మేడం మీ పైసలు రాక చూడు వాళ్ళు దండలాడుతున్నారు ఆడ.
నీ పైసల గురించే మేము వార్తలు రాయనికే.
సార్ తీసుకోండి.
మీరు ఏజెంటా? మీరు
మాది అయిపోయి కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కూడా ఇవ్వట్లేదు.
అయిపోతే కూడా ఇస్తలేరు. ఏం చెప్పు, ఏజెంట్ కూడా మోసం చేస్తున్నారు జనాలను.
మాట్లాడమ్మా, నీ పేరు నీ ఊరు చెప్పు.
అనిత అండి, షాగాపూర్ అండి.
నీ పేరు అనిత. ఏ ఏ ఊరు? ఏమో ఏజెంట్ ద్వారా కట్టిండ్రా డబ్బులు?
ఇదో కందూరు షాగాపూర్ అంజ ఈయన దగ్గర కట్టినాం.
ఈయన ఏజెంటు ఏమని చెప్పిండు పైసలు తీసుకునేటప్పుడు?
ఈయన ఈయన నమ్మి మేము డబ్బులు కట్టి ఇచ్చేటప్పుడు ఒక్క నెల ఈ రోజు అయిపోయిందంటే నెక్స్ట్ మంత్ నీకే ఇస్తా అమ్మ డబ్బులు అని చెప్పి యాభై వేలు
ఎన్ని కట్టినావు? ఎన్ని రోజులు ఇప్పుడు?
మూడు త్రీ మంత్స్ అయిపోయింది సార్. అయిపోయి త్రీ మూడు నెలలు మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు డబ్బులు అయ్యారు.
మూడు సంవత్సరాల నుంచి డబ్బులు లేదు నీకు. ఎప్పుడు ఇవ్వాలి అది?
నాకు ఇప్పుడు రెండు వేల పదిహేడున స్టార్ట్ చేసినాం సార్. I- ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అన్నారు, ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
నువ్వు నెల నెల కట్టినావా డిపాజిటా?
నెల నెలకే కట్టినాం.